ఇక మీకు రైతు భరోసా డబ్బులు అయితే పడ్డాయా? పడబోతేనైతే వీడియోనైతే మీకోసం అన్నమాట. ఇప్పటివరకు రైతు భరోసాకు సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి ఏమైంది, ఇప్పుడు 4 ఎకరాల వరకు అయితే విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఇప్పటికే అన్న చాలామంది అయితే చెప్పడం జరిగింది, 3 ఎకరాలు ఇంకా మాకు పడలేదు, ఇంకా 4 ఎకరాలకు సంబంధించి ఏం పడతాయి డబ్బులు అనేది అయితే రైతుల ప్రశ్నలు అన్నమాట. ఇక మీ అందరికీ కూడా ఎప్పుడు డబ్బులు పడుతున్నాయి. అలాగే ప్రభుత్వం అనేది మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ఏమని చెప్పారంటే 3 ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. మరి మిగతా 4, 5 ఎకరాల వరకు అయితే విడుదల చేసే అవకాశాలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోరన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే 5 ఎకరాల వరకు అయితే ఈ మార్చి 31లోగానైతే డబ్బులు అయితే అందరికైతే రైతుల ఖాతాలో అయితే విడుదల చేసే పనిలోనైతే ప్రభుత్వం అయితే ఉన్నట్టయితే తెలుస్తుంది. అక్కడక్కడనైతే డబ్బులు అయితే ఆల్రెడీ కూడా పడ్డట్టయితే తెలుస్తుంది. ఇక మిగతా ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మనం కూడా రైతులం కాబట్టి ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మీరు అందరికంటే ముందుగానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ దేనికి సంబంధించి అయినా కూడా రైతు భరోసాకు సంబంధించి ప్రక్రియ పూర్తయ్యే లోపు అయితే మనకు రైతు భరోసాపై అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాం అన్నమాట. సో అందరైతే మిస్ అవ్వద్దని అనుకుంటున్నట్టయితే తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోరబ్బా. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే ఇంకా ఎవరికైతే తెలుసుకోలేదో మీరు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసిర్రో మరి చేయలేదు ఇక మనకైతే తెలియదు, కానీ ఈ అందరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి రైతులందరూ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే పంట పెట్టుబడి సాయం కోసం అయితే రైతులు ఎంతో ఆసక్తిగానైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే తప్పకుండానైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. ఈ మార్చి 31లోగానైతే ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేస్తుందన్నమాట. మార్చి 31లోగా 5 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఎంతో సమాచారం అయితే పూర్తిగానైతే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ప్రతి ఒక్కరైతే తరచుగా అందరికైతే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట.